శ్రీమన్మహాభారతము 559వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 47వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు యొక్క సభలో నీళ్ళల్లో పడినటువంటి దుర్యోధనుణ్ణి చూసి అందరూ నవ్వుతూ ఉంటే వారి పరిహాసాన్ని సహించలేకపోయాడు. అక్కడే ద్వారంతు పిహితాకారం స్ఫాటికం ప్రేక్ష్య భూమిపః ప్రవిశన్నాహతే మూర్ధ్ని వ్యాఘూర్ణిత ఇవ స్థితః. ఇంకా ఆ సభలోనే తిరుగుతూ అక్కడ ఒక ద్వారం ఉంది, మంచి స్ఫటికమయమైనటువంటి ద్వారం. ఆ ద్వారాన్ని చూశాడు దుర్యోధనుడు. అది తెరుచుకునే ఉంది అని అనుకొని ప్రవేశించబోయేసరికి తలకు గట్టి దెబ్బ తగిలి దిమ్మ తిరిగిపోయినట్టుగా ఒక్కసారిగా నిలబడిపోయాడు దుర్యోధనుడు. మరొక్క చోటనేమో ఇంకొకటి ఒక పెద్ద ద్వారం, అది కూడా స్ఫటికమయమైనటువంటి ద్వారం. అయితే అది మూసుకొని ఉందేమో అని అనుకున్నాడు. అనుకొని రెండు చేతులతో గట్టిగా ఆ మూసుకొని ఉన్న రెండు ద్వారాలను తెరిచే ప్రయత్నము చేసేసరికి ఆ ద్వారాలు తెరవబడే ఉండటం చేత ఒక్కసారిగా దుర్యోధనుడు ముందుకు పడిపోయాడు. ఇక అక్కడి నుండి మరొక ద్వారం దగ్గరికి వచ్చాడు. అది కూడా అట్లాంటిదే అని అనుకొని ఇక ఆ ద్వారము నుండి వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ రకంగా దుర్యోధనుడు అనేక రకాలుగా వంచింపబడ్డాడు. సరే, ఇక అదంతా అయిపోయిన తర్వాత పాండవుల వద్ద అనుమతి తీసుకున్నాడు. రాజసూయ మహాయాగములో పాండవులకు లభించినటువంటి అద్భుతమైనటువంటి సంపదలను చూచి మనస్సంతా వికలము చెంది అట్లాంటి మనస్సుతోనే దుర్యోధనుడు హస్తినాపురానికి బయలుదేరాడు. పాండవశ్రీ ప్రతప్తస్య ధ్యాయమానస్య గచ్చతః దుర్యోధనస్య నృపతేః పాపాం అతిరజాయత.
పాండవుల సంపదకు కుతకుతలాడుతూ దాని గురించే ఆలోచిస్తూ ఉండేటటువంటి ఆ దుర్యోధనుడికి, దాని గురించే ఆలోచిస్తూ వెడుతూ ఉండేటటువంటి ఆ దుర్యోధనునికి ఇక పాపచింతన కలిగింది. చెడు ఆలోచనలు వస్తూ ఉన్నాయి. నిర్మలమైనటువంటి మనస్సు కలిగిన పాండవులను, మహాత్ములైనటువంటి పాండవులను, వారి ఉత్కృష్టమైనటువంటి మహిమను, వారి వశములో ఉండేటటువంటి రాజులను, పాండవులకు హితాన్ని కోరుకునేటటువంటి ఆబాలవృద్ధులైనటువంటి సమస్త లోకాన్ని, వీటన్నింటినీ చూచి దుర్యోధనుడు వెలవెలబోయాడు, పాలిపోయాడు. ఆ రకంగా చెదిరినటువంటి మనస్సుతో దారిలో ఒంటరిగా ఆ ధర్మరాజు యొక్క సాటిలేని సభా భవనాన్ని గురించి, సంపదను గురించి ఆలోచిస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాడు దుర్యోధనుడు. మైకము కమ్మినట్టు ఉంది ఆయనకి. అయితే ప్రక్కనే శకుని కూడా ఉన్నాడు. శకుని ఎంత పలకరిస్తూ ఉన్నా సరే దుర్యోధనుడు ఏమీ మాట్లాడటం లేదు. వికలమైనటువంటి మనస్సుతో ఉన్న ఆ దుర్యోధనుణ్ణి చూచి శకుని, ఓ దుర్యోధన, ఎందుకు ఆ రకంగా ఉన్నావు? ఎందుకు మాటి మాటికి నిట్టూర్పులు విడుస్తూ ఉన్నావు? కారణమేమిటి అని అడగ్గానే దుర్యోధనుడు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు శకునితో. ఏం చెబుతున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.